వందేమాతరం ఫౌండేషన్ మరియు శృతిలయ కల్చరల్ అకాడమీ ఆధ్వర్యంలో విజయవంతమైన తల్లిదండ్రుల పాదపూజ కార్యక్రమం ఈరోజు రంగారెడ్డి జిల్లా అమన్గల్ మండల కేంద్రంలో వందేమాతరం ఫౌండేషన్ మరియు శృతిలయ కల్చరల్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేసవి సంగీత నృత్య శిక్షణ శిబిరం కార్యక్రమంలో భాగంగా నేడు తల్లిదండ్రుల పాదపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా వందేమాతరం ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి యడ్మ మాధవరెడ్డి, జిల్లా అధ్యక్షులు బట్టు నర్సిరెడ్డి, అమన్గల్ మండలం మాజీ ఎంపీపీ తల్లోజు వెంకటయ్య, సామాజిక సంఘ సేవకులు పాపిశెట్టి శ్వేతారాము, జీవన్ రెడ్డి, మహేశ్వరం జెడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శంకర్, శృతిలయ కల్చర్ అకాడమీ వ్యవస్థాపకులు దార్ల చిత్తరంజన్ దాస్, జనరల్ సెక్రటరీ వనం విజయ్ కుమార్ తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అమన్గల్ చుట్టుపక్కల ఉన్న మండలాలకు చెందిన అనేక గ్రామాల నుండి విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. వేసవి శిక్షణ శిబిరాలలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు అన్ని రంగాలలో రాణించాలని, చదువులో మెలకువలు, సృజనాత్మక నైపుణ్యాలను పెంపొందించుకోవాలని, విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసి వారిని ప్రపంచానికి పరిచయం చేయడానికి ఇలాంటి శిక్షణ శిబిరాలు ఎంతగానో తోడ్పాటును అందిస్తుందని ముఖ్య అతిథులు పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో శిక్షణ శిబిరం యొక్క ఇన్ఛార్జి ధనలక్ష్మమ్మ, అకాడమీ సభ్యులు అభినవ్ రెడ్డి, శ్రీశైలం, శేఖర్ మరియు వాలంటీర్లు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.